హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Pushpanjali Creations. ఈరోజు మన వీడియోలో పప్పు ఫ్రైని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నా. అదేంటి పప్పు ఫ్రై అంటుంది అనుకుంటున్నారా? ఈ పప్పు ఫ్రై అనేది చాలా ఈజీగా అండ్ అలాగే టేస్టీగా చేసుకోవచ్చండి. సో ముందుగా కుక్కర్లో ఒక హాఫ్ కప్పు వరకు కందిపప్పుని ఇలా తీసుకోవాలి. ఇలా తీసుకున్న కందిపప్పులో కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ ఒక 2 to 3 times పాటు కడిగేసుకోవాలి. ఇలా కడగడం వల్ల పప్పులో ఉండే డస్ట్ పార్టికల్స్ మొత్తం పోతాయి. ఇలా కడిగేసిన పప్పులో 3 కప్స్ వరకు వాటర్ని తీసుకోవాలి. ఇలా వాటర్ని 3 కప్స్ వరకు తీసుకున్న తర్వాత హాఫ్ స్పూన్ వరకు సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ వరకు ఆయిల్ని కూడా తీసుకొని మూత పెట్టుకొని ఒక 4 to 5 whistles వచ్చేంత వరకు మనం పప్పుని ఉడికించుకోవాలండి. సో ఇక్కడ పప్పు అనేది పూర్తిగా ఉడికిపోయిందండి. ఒకసారి చూడండి, పప్పు చాలా చక్కగా ఉడికిపోయింది. ఇలా ఉడికిన పప్పులో మనం ఒక పప్పు గుత్తి తీసుకొని పప్పును మొత్తం ఇలా రుద్దుకోవాలండి. నా దగ్గర పప్పు గుత్తి లేదు, సో ఈ స్మాషర్తో పప్పును మొత్తం బీట్ చేస్తూ స్మాష్ చేసుకున్నాను. ఇప్పుడు తాలింపు కోసం ఒక ప్యాన్ పెట్టుకొని 2 to 3 tablespoons వరకు ఆయిల్ తీసుకొని 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు, కొంచెం ఇంగువ. మీ దగ్గర ఇంగువ లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఆ ప్లేస్లో 2 వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకోవచ్చండి. అలాగే కొంచెం ఒక 2 ఎండుమిర్చిని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను కూడా యాడ్ చేసుకొని వేయించుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ పసుపును కూడా యాడ్ చేశానండి. ఇలా వీటన్నిటిని ఫ్రై చేసుకోవాలండి. 2 to 3 minutes పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 1 కప్ వరకు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టమాటోస్ని కూడా వేసుకోండి. నేను ఇక్కడ టమాటోస్తో పాటు పచ్చిమిర్చిని కూడా ఒక 3 వరకు సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఆ క్లిప్ అనేది మిస్ అయిందండి. సో మీరు పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేయండి. కరివేపాకు ఈ స్టేజ్లో యాడ్ చేయడం వల్ల మంచి ఫ్లేవర్ అనేది వస్తుందండి పప్పుకి. టమాటోస్ని పూర్తిగా మగ్గించుకోవాలండి లో ఫ్లేమ్లో మూత పెట్టుకొని ఒక 2 to 3 minutes పాటు. సో ఇలా మగ్గిన తర్వాత ఒకసారి చూద్దామండి టమాటోస్ మగ్గిపోయాయి లేదా అని. ఈ విధంగా టమాటోస్ పూర్తిగా మగ్గిపోవాలండి. ఇలా మగ్గిపోయిన టమాటోస్లో 1 స్పూన్ వరకు కారం, 1 స్పూన్ వరకు సాల్ట్. మీకు కనుక కొంచెం కారం ఎక్కువగా కావాలి అనిపిస్తే కొంచెం ఎక్కువగా అయినా తీసుకోవచ్చండి. అలాగే నేను ఇక్కడ 1 స్పూన్ వరకు కసూరి మెంతిని ఇలా స్మాష్ చేసుకుంటూ వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ పాటు కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా బీట్ చేసి పక్కన పెట్టుకున్న పప్పుని కూడా దీంట్లో వేసుకోవాలి. పప్పును మొత్తం ఇలా రౌండ్గా తిప్పుతూ కలుపుకోవాలండి. ఏమైనా పప్పు ముద్దలు ముద్దలుగా ఉంటే మొత్తం కరిగిపోతాయి. సో ఇలా పప్పును మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒక 1 స్పూన్ వరకు ధనియాల పొడిని కూడా తీసుకొని మొత్తం ఒకసారి మళ్ళీ కలిపేసుకోవాలండి.
ఇలా మొత్తం పప్పుని కలిపేసుకున్న తర్వాత పప్పుకి మూత పెట్టుకొని ఒక 4 to 5 minutes పాటు లో ఫ్లేమ్లో మరిగించాలండి ఈ పప్పుని. పప్పు అనేది మనకి ఎంత బాగా మరిగితే అంత టేస్టీ వస్తుందండి పప్పుకి. సో ఈ విధంగా మరగాలండి పప్పు అనేది. సో చూసారా పప్పు అనేది ఎంత చక్కగా మరిగిపోయిందో. అంతే అండి, ఇంకా స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. సో ఈ పప్పుని మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. Thanks for watching my channel and my videos అండి. Subscribe to my channel. Thank you.